హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు అయితే సాటర్డే అండి. సాటర్డే రోజున పూజ. ఇంకా పూజ అయిపోయిన తర్వాత స్కూల్కి లేట్ అయిపోతుంది. సో నేను బ్రేక్ఫాస్ట్ ఏదో చేస్తున్నాను అనమాట. సో ఆ రోజు ఏదో పని ఉంది, పని కూడా ఉంది, ఏదో మర్చిపోయాను అనమాట. చా వన్ వీక్ బ్యాక్ అనమాట ఈ వీడియో. మర్చిపోయిన వ్లాగు. సో అన్నీ అంటే ఉగాది ముందుగా అది పెట్టేసి ఇది పెట్టడం మర్చిపోయాను అనమాట. ఈరోజు చూసుకున్నాను. సో ఇడ్లీ వేస్తున్నాను, ఇంకా చట్నీ కూడా అప్పటికప్పుడే చేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. సో ఎందుకంటే అది కూలింగ్ అయిపోతుంటే సో అది వాటర్ అయిపోతుంది అనమాట. గడ్డ కట్టేసి, కొంచెం కొత్త ఫ్రిడ్జ్ కదా, ప్రతిదీ తొందరగా కూల్ అయిపోయి గడ్డ కట్టేస్తుంది. అందుకోసం అయితే ఫ్రెష్గానే ఎప్పటికప్పుడు చేస్తున్నాను. సో ఎక్కువ మా లూసీ రూబీకి ఎవ్రీడే ఇడ్లీ, కానీ మాకైతే అంత ఇడ్లీ తినాలనిపించదు. ఉప్మా లేకపోతే దోశ అలాంటివి అయితే తింటామన్నమాట. సో ఇంకా చట్నీ ఆడేసి ఆ తర్వాత వంట చేయాలి. సో ఎంత ఎర్లీగా లేచినా సరే లేట్ అయిపోతుంది అనమాట. సో ఇంకా సన్ ఇంకా ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. సో సండే రోజున వెళ్తానమాట. సో అది ఆల్రెడీ పెట్టేశాను. సో అది ఈ రోజుదైతే సాటర్డే రోజుదైతే నేను మర్చిపోయినట్టున్నాను. సో ఫెస్టివల్ ముందు పెట్టేసి ఇది ఇలా ఉండిపోయిందనమాట, చూసుకోలేదు. సో ఇంకా ఇందులోకి వచ్చేసి చింతపండు, మాకు పులుపు తీపి కూడా ఉండాలన్నమాట. ఎవ్రీడే చింతపండు లేనిదే పని అవ్వదు. పులుపు ఎక్కువ తింటారు. నేను పులుపు కారం తింటాను, మా వాళ్ళు కొంచెం తీపి తింటారనమాట. సో అందుకని చట్నీలో చింతపండు ఉండాలి, అలాగే తీపి ఉండాలి. సో ఇంకా ఒక పక్క వచ్చేసి ఇడ్లీ, ఒక పక్క వచ్చేసి చట్నీ చేస్తున్నాను అనమాట. సో టైం అయితే సెవెన్ అయిపోయింది, లేట్ అయిపోయింది. చట్నీ లేకపోతే మనకి బ్రేక్ఫాస్ట్ అనేది తినాలనిపించదు. సో అందుకోసం ఒక్కరి కోసమైనా సరే తప్పదు, చెయ్యాలి కష్టపడి. సో అదనమాట. ఇంకా వాళ్ళకి పెట్టేసి స్కూల్కి పంపించేస్తే.
హాయ్ అండి. ఇప్పుడైతే సో త్రీ డేస్ వ్లాగ్ అయితే నేను సరిగా కంప్లీట్ చేయలేదు. సో ఎందుకంటే అవ్వలేదన్నమాట. ఆ రోజైతే రిలేటివ్స్ అవి ఇది రావడం, సో ఇంకా అలా కంటిన్యూ చేయలేకపోయాను. సో ఇంకా సామాన్లు అవి సర్దడం కూడా నిన్నటి కూడా చిన్న చిన్న ఒక ట్వంటీ సెకండ్స్ ఏమో తీసాను అంతే. సో ఈరోజు కానీ రేపు కానీ వెళ్తే ప్రాపర్గా చూపిస్తాను సర్దింది. ఇంకా టీవీ అది సెట్ చేయలేదు ఏమి, చాలా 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 ఉంది. సో తక్కువ స్పేస్ వల్ల అవి ఆర్గనైజ్ చేయడం కొంచెం కష్టం అవుతుందన్నమాట. సో ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. కొంచెం ఫిల్టర్ చేయడానికే చూస్తున్నాను మ్యాక్సిమం, చాలా వరకు మెస్సీ అంతా తీసేసి. సో మనకి ఎంత ప్లేస్ అన్నది ముఖ్యం కాదు, సో అది మన ఓన్ దా కాదా కదా ముఖ్యం కదా. సో మంచిగా సర్దేసి అప్పుడు చూపిస్తాను అనమాట. సో అమ్మకంటే కొంచెం సర్దుకోవడం రాదు, నేను సర్దినవేమో ఎక్కడ పెట్టానో ఏంటో అని కన్ఫ్యూజ్ అవుతుంది. అవి వెతుక్కునే లోపు అన్నీ గెలికి పడేస్తుంది అనమాట. సో చూపిస్తాను తర్వాత వేరే వ్లాగ్లో అయితేనే వెళ్తే కనుక. సో ఇది మాత్రం ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మూడు రోజుల నుంచి త్రీ డేస్ నుంచి సాగదీసి సాగ చిన్న చిన్న క్లిప్స్ అయితే. సో ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. చాలా తక్కువ తీసాను ఆ రోజు, అసలు అవ్వలేదు వీలు. సో నెక్స్ట్ టైం హౌస్ అయితే సరిగా చూపిస్తాను క్లియర్గాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye. Hi అండి, ఇప్పుడే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. సెవెన్ ఫార్టీ అయిపోతుంది. సో ఇది సెకండ్ రోజు అనమాట ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్. మొన్న గురువారం ఒకటైంది, నిన్న ఫ్రైడే హాలిడే, సాటర్డే అనమాట. ఈరోజు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫాస్ట్గా పిల్లలకి ఇడ్లీ వేసి పెట్టేశాను. సో ఇప్పుడైతే నేను బెడ్రూమ్స్ అవి క్లీన్ చేసుకోవాలి. హాల్ అయితే నైట్ మోపు పెట్టాను, మార్నింగ్ కూడా తుడలేదు. సో ఇప్పుడే కదా పూజ చేసుకున్నాను, వెంటనే క్లీన్ చేయడం ఎందుకనేసి క్లీన్ చేయలేదనమాట. సో కర్రీ కూడా ఏం వండాలా అని ఆలోచిస్తున్నాను. పప్పు తిని తిని బోర్ కొట్టిందనమాట. సో ఏదైనా పచ్చడి కింద ప్రిపేర్ చేద్దామా అనేసి. సో మా లూసీ రూబీ కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి, పడుకున్నాయి, హ్యాపీగా పడుకున్నాయి అనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన బాక్సులు అయితే సర్దేశాడు మా వాడు. ఫస్ట్ అయితే సర్దాను, మళ్ళీ పెట్టెలో పెట్టేశాను, మళ్ళీ ఎందుకు మళ్ళీ అన్నీ క్లీన్ చేయాలనేసి. కానీ మా వాడు తీసి మళ్ళీ సర్దేశాడు. చూపిస్తాను అయితే బాక్సులు. ఇంకా అక్కడ ఫిల్టర్ చేస్తున్నాను, ఇక్కడ స్టాక్ ఎక్కువైపోతుంది నా దగ్గర, నేను తీసుకొచ్చేసుకున్నాను అనమాట. నాకు యూజ్ అయినాయి అయితే అమ్మ అయితే పెద్ద యూజ్ చేయదనేసి, కానీ ఇక్కడ నాకు స్టాక్ ఎక్కువైపోతుంది. సో క్లీన్ చేయడం కష్టమవుతుంది అది. సో నేను కూడా అవసరం లేకపోతే పాడేస్తాను అనమాట. ప్లాస్టిక్ ఏవైనా ఉంటే, ఏదైనా నీట్గా ఉన్నవి గాజు అలాంటి గిఫ్ట్ ఇచ్చిన పర్పస్ అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. అంటే పప్పులు పల్లీలు అవి వేసుకుంటే అవి ఎక్కడ ఉన్నాయి కన్ఫ్యూజ్ అవ్వకుండా కనిపిస్తాయి అనేసి వేసుకున్నాను అనమాట. చూపిస్తాను అది. సో చూసేయండి, కిచెన్లో చూపిస్తాను. ఇదన్నమాట. ఇందులో రవ్వ వేసాను, ఇందులో పల్లీలు వేసాను. ఇంకా ఇవైతే ఎంటీ బాక్స్లు ఏవైనా తీసుకొస్తే వేస్తాను అనమాట. సో ఇది ఇప్పుడైతే వంట స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో వ్లాగైతే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోద్దండి, ఓకేనా.
హాయ్ అండి, ఇప్పుడైతే సాటర్డే రోజు కదా. సో యాక్చువల్గా సండే రోజున చేద్దాం అనుకున్నాను. సో సండే మళ్ళీ ఏదైనా పని ఉంటుందేమో, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ మేబీ వెళ్ళవలసి ఉంటుందేమో అనేసి సో సాటర్డే రోజున బెడ్షీట్ చేంజ్ చేస్తున్నాను. ఇదే పెద్ద పని నాకు. వాషింగ్ మిషన్లో వేసి సో వంట చేసుకునే లోపు డ్రై అయిపోతే అది ఆర ఆరబెట్టేస్తాను. సో అందుకోసం అయితే ఫస్ట్ ఇది క్లీన్ చేశాను. తర్వాత హాల్ అది నీట్గా తుడుచుకొని రేపు మోపు పెట్టుకుంటాను. సో ఇది కొంచెం ప్రాసెస్ నాకు చెయ్యి ఏంటంటే ఈ మణికట్టు దగ్గర ఎందుకో పట్టేసింది, నైట్ అంతా చాలా పెయిన్ వచ్చింది. సో దీనివల్ల కూడా అన్నీ ఒకసారే పెట్టుకుంటే ప్రెజర్ ఎక్కువైపోతుంది. సో అమ్మ వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేశాను కదా, అది నాకు నొప్పి ఎక్కువైపోయింది అనమాట. సో అందుకోసమే ఈరోజు అమ్మ రమ్మన్నా సరే సో బెడ్ ఎగ్గొట్టేసాను అనమాట, రానని చెప్పేశాను. దట్టు ఈరోజు పూజ చేసుకున్నాను కదా, వెళ్ళాలని అనిపించట్లేదు. సో చూడాలి, ఒకవేళ ఎక్కువసేపు రా రా అంటే మాత్రం వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాను అనమాట. సో ఇంకా ఉగాది క్లీనింగ్స్ అవి చేసుకో, ఎక్కడికైనా వెళ్తుంటే మన ఇంట్లో పని మనకు అలా ఉండిపోతూ ఉంటుంది అనమాట. సో ఈరోజు కొన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. పప్పు వేసాను స్టవ్ మీద, పప్పు టమాటా చేసేద్దాం సింపుల్గానే అనేసి. ఒక పక్క రైస్ అయితే వేడిగా చేద్దాంలే అనేసి. సో పప్పు అయితే కుక్ అవుతుంది. ఇది ఇవన్నీ ఆనియన్స్ కట్ చేసుకుని చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. సో ఇప్పుడు బెస్ట్ బెడ్షీట్ వేసేసి రూమ్ క్లీన్గా చేసేసుకుంటాను అనమాట. ఫ్యాన్ అవి తుడిచేసాను నీట్గాని. సో అది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోద్దండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా?